ఈరోజు పాలేరు నియోజకవర్గంలో అధికార Congress party versus B R S party జోరుగా నడుస్తూ ఉంది. ఎలక్షన్ వేడి కంటే దాదాపుగా కక్ష సాధింపు రాజకీయాలు నడుస్తూ నడుస్తున్నాయి అని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళ లిమిట్ను క్రాస్ చేసి ఆరోపణలు చేస్తున్నారని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. మరి ఈరోజు వాళ్ళు చేసే బీఆర్ఎస్ వాళ్ళు ఏదైతే చేస్తున్నారో, ఈరోజు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో, గత ప్రభుత్వంలో మీరున్నప్పుడు ఏం చేశారని చెప్పేసి కొంతమంది అయితే ప్రశ్నలు చేస్తున్నారు. ఇక వాట్సాప్ గ్రూప్లలో, సోషల్ మీడియాలో కావచ్చు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అరాచకాలను కాంగ్రెస్ ప్రభుత్వంలో వైరల్ చేయడం, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందో వాటిని బీఆర్ఎస్ ప్రభుత్వం వైరల్ చేయడం, ఈ విధంగానే జరుగుతుంది తప్ప ఎందుకు వాస్తవానికి నిన్న జరిగిన ఏదైతే బానోత్ రవి అలియాస్ ఆర్మీ రవి అతనిపై అతను ఆత్మహత్య ఆత్మహత్య యత్నానికి గల కారణము ఎవరు, ఎందుకోసం చేస్తున్నారు? ఒక ఆడియో అయితే వైరల్ అవుతుంది. ఏ విధంగా ఎఫ్ఐఆర్ చేయాలి అనేది ముందే ఏ విధంగా కంప్లైంట్ ఇవ్వాలి, ఏ విధంగా సీన్ రీకన్స్ట్రక్షన్ చేయాలి, ఏ విధంగా సీన్ చేయాలి అనేది పూర్తిగా ఒక ఎస్ఐ స్థాయి స్థానంలో ఉండి ఒక వ్యక్తికి ఫోన్ చేసి చేసిన ఆడియో అయితే ఒకటి వైరల్ కావస్తూ ఉంది. మరి అసలు ఎందుకు ఆ వ్యక్తి, ఎందుకు ఆ ఎస్ఐ ఎందుకు వాళ్ళకి ఫోన్ చేసి ఇలా చేయాలి అని చెప్పేసి చెప్పడానికి గల కారణాలు కారణాలు ఏంటి అని చెప్పేసి చెప్పడం తెలుసుకోవాల్సిన అవకాశం అయితే ఎంతైనా ఉంది. ఒక ప్రభుత్వ అధికారిగా ఉండి నలుగురికి క్రైమ్ రేట్ని తగ్గించాల్సిన ఒక ఎస్ఐ ఎందుకు ఆ విధంగా ప్రయత్న ప్రయత్నించాల్సి వచ్చింది? దానికి రాజకీయ ఒత్తిడియే కారణమా లేక మరే ఇతర కారణమా అనేది మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే మొత్తానికి అసలు అయితే చూద్దాం అసలు ఎస్ఐ ఎందుకు చేయాల్సి వచ్చిందనే కారణం మీద ఒకసారి ఎస్ఐకి ఫోన్ చేసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హలో, నమస్తే.
సార్ నమస్తే సార్, నేను ఉపేందర్ని Ck News channel నుంచి మాట్లాడుతున్నాను.
నమస్తే. ఆ, చెప్పండి ఉపేంద్ర గారు.
సార్, నిన్న మీది ఒక ఆడియో ఒకటి వైరల్ అయింది సార్.
ఆ,
అది ఎలా సార్, అది ఎలా ఎందుకు చేయాల్సి వచ్చింది? అది మీ ఆడియోనా, మీరు చేసింది చెప్పిందేనా ఇలా సార్?
ఆ, చెప్పండి.
సార్ అదే మీ ఆడియో ఒకటి నిన్న ఆర్మీ రవికి సంబంధించిన ఆడియోను మీరు అలా చేయాలి, ఏ విధంగా యాక్సిడెంట్ చేయాలి ఏంటి అనేది చెప్పడం జరిగింది. ఆడియో ఆడియో ఒకటి వైరల్ అవుతుంది సార్ అది.
ఆ, ఏ ఏదంటున్నా అంటే నా వాయిస్ మీకు తెలుసా? నా వాయిస్ మీకు ఐడియా ఐడియా ఉందా?
అదే అది కోసం మీకు క్లారిటీ కోసం మీకు కాల్ చేశాను.
అంటే వాళ్ళిద్దరు బీఆర్ఎస్ వాళ్ళు ఇద్దరు మాట్లాడుకున్నది ఒకటి పెట్టారు వాయిస్ మరి.
ఓకే, బీఆర్ఎస్ వాళ్ళు కాకుండా మీరు మాట్లా అదేమో నేను మీ వ్యక్తిగా మాట్లాడుతున్నా అని చెప్పేసి చెప్పిన ఒక వాయిస్ ఉంది. ఇంకొక వాయిస్ ఏమో మీరు మాట్లాడింది మీరు మాట్లాడి అతనికి జస్ట్ బండి తగిలిచ్చేసి, ఆ బండి తగిలించిన తర్వాత నన్ను బండి తగిలిచ్చేసి నన్ను బెదిరించారు, ఆ తర్వాత నా దగ్గర ఇరవై నాలుగు వందలు తీసుకునే ప్రయత్నం చేశారనే ఉద్దేశంతో ఇలా కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పేసి చెప్పిన వాయిస్ ఒకటి ఉంది.
ఆ,
ఆ వాయిస్ కోసం అని చెప్పేసి మేము క్లారిటీ కోసం అని చెప్పి కాల్ చేశాను సార్ మీకు.
దానికి ముందు కూడా వాయిస్ ఉంటది. వాళ్ళు ఇప్పుడు రమేష్ అన్న వ్యక్తి నాకు తెలుసు.
ఓకే
రమేష్ అన్న వ్యక్తి ఏం చేసిండంటే, ఆ, అక్కడ గొడవ అయింది నైట్ నాకు ఫోన్ చేసి సార్ ఇట్లా గొడవ అయిందని చెప్పి చెప్పిండు. ఆ వాయిస్ మీకు ఒకసారి పెడతా, అది ఉన్నది వాయిస్.
ఓకే
ఆ నైట్ గొడవ అయింది సార్ ఇట్లా అన్న తర్వాత నాకు తెలుసు అనమాట రమేష్ అన్న. అంటే మా మా దగ్గర కంప్లైంట్ ఇవ్వాలన్న ఆలోచనతో ఆయన ఏం చేసిండంటే నాకు ఫోన్ చేసిండు నైట్.
ఓకే
మా దగ్గర కాదు ఇది జరిగింది ఎక్కడో అక్కడ ఇవ్వాలంటే మీ దగ్గర క్యాండిడేట్ గా అంటే మా దగ్గర కాదు ఇవ్వాల్సింది నువ్వు టూ టౌన్ అది, ఆ, మా రాపర్తి నగర్ అంటే టూ టౌన్ ఏరియా వస్తుంది అని నైట్ మాట్లాడినా. మాట్లాడిన తర్వాత తెల్లారి పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత అక్కడ ఉమెన్ పోలీస్ స్టేషన్ ఉమెన్ వాళ్ళు ఉంటారు, ఏమన్నా కలవమని చెప్తే ఆ ఉమెన్ వాళ్ళు బయటకి డ్యూటీకి వెళ్ళారు సార్, ఇక్కడ ఒక హెడ్ గారే ఉన్నాడు అని చెప్పిన తర్వాత ఏం జరిగిందంటే ఏం జరిగిందంటే మొత్తం మ్యాటర్ చెప్తారు.
ఓకే
మ్యాటర్ మొత్తం చెప్పిన తర్వాత జరిగిందా ఏముంది పిటిషన్ రాయప్ప అని చెప్తే సార్ కొంచెం చెప్పరా అంటే అప్పుడు నేను చెప్తా. దానికి ముందు మాట్లాడింది లేదు, అక్కడ వరకు ఎడిట్ చేసి దాని తర్వాత పెట్టారనమాట.
ఓకే
ఓకేనా? అది నైట్ మాట్లాడింది మీకు ఒకసారి కావాలంటే పెడతా ఇప్పుడు చూడండి, మీకు ఒకసారి క్లారిఫై చేస్తాను.
అయితే ఇప్పుడు అదే ఎడిట్ అయితే ఎంతవరకు అయితే ఉంది?
నైట్ మాట్లాడింది ఒకసారి మీకు పెడతా చూడండి.
ఒక్కసారి నాకు అది వాట్సాప్ పెట్టండి సార్. అయితే నిన్న అదే రకంగా వాళ్ళు నిన్న ప్రెస్ మీట్లో కూడా అదే వాయిస్ని వినిపించిన వినిపించారు.
అంటే ఇక దాన్ని కట్ చేసి వినిపించారు వాళ్ళు.
పూర్తి వాయిస్ వినిపిస్తే అయిపోయేది.
ఓకే,
కట్ చేసి వినిపించారు.
సరే సార్, ఒక్కసారి
మీకు ఒకసారి పెడతా చూడండి, అంటే అది వింటే మీకు క్లారిఫై వస్తుంది అన్నమాట.
ఒక్కసారి ఆ ఫుల్ ఆడియో ఒకసారి నాకు పెట్టండి sir.
Okay.
Okay sir, thank you. అయితే ఎస్ఐ గారు చెప్పిన క్లారిటీ ప్రకారం ఏమో ఏముందంటే మనకు వాళ్ళు ముందు ఏ ఏ వరకైతే అతను నాకు తెలిసిన వ్యక్తి, నా దగ్గర ఎవరో వ్యక్తి అన్నోన్ పర్సన్ నాకు ఇక్కడ వచ్చి గొడవ చేశారు, దానివల్ల నాకు ఏ విధంగా చేయాలి ఏంటని చెప్పేసి నా దగ్గర సలహా తీసుకున్నారు. కాబట్టి అక్కడ జరిగిన విషయం ఆయన నాకు చెప్తే నేను దానికి సలహా ఇచ్చాను అంతే తప్ప అసలు అక్కడ ఈ విషయం ఏంటనేది నాకు తెలియదని చెప్పేసి ఎస్ఐ చెప్పడం జరుగుతుంది. ఇక పూర్తి ఆడియో అనేది కూడా మా నా దగ్గర ఉన్న ఆడియో కూడా మీకు పంపిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. చూద్దాం అసలు.